Praja Swecha న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకత్వంలో బొగ్గు గనుల వేలంపాట ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమంలో భాగంగా కేకే 5 ఇంక్లైన్ గనిలో గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న సంఘాలు హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, ఐఎఫ్టియు, టిఎన్టీయూసీ సంఘాలు పాల్గొన్నాయి. తదనంతరం గోదావరిఖనిలో హెచ్ఎంఎస్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశించి కార్మిక సంఘాల ఐక్యవేదిక convener Riyaz Ahmed, co convener I Krishna, Telangana Singareni ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామెర గట్టయ్య, వివిధ సంఘాల నాయకులు ప్రసంగించారు. భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిలో అతిపెద్ద సంస్థ బొగ్గు రంగ సంస్థ. దీనిని కోల్ ఇండియా లిమిటెడ్గా నామకరణం చేసి 1971వ సంవత్సరం నుండి ఇండియన్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో భారతదేశ బొగ్గు ఆధారిత పరిశ్రమలకు బొగ్గు సరఫరా చేస్తూ ప్రాణవాయువుగా పనిచేస్తుంది. దేశంలోని 8 రాష్ట్రాలలో బొగ్గు పరిశ్రమలు విస్తరించి ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం రాకముందు కోల్ ఇండియా వ్యాప్తంగా 4 లక్షల మంది కార్మికులు ఆయా సంస్థల్లో పనిచేస్తుండేవారు. బొగ్గు రంగ సంస్థలు కోల్ ఇండియా సంస్థకు గణనీయమైన చరిత్ర ఉంది. గత 2013 సంవత్సరం నందు కోల్ ఇండియాకు Global CSR Excellence Leadership Award, Blue Dart Most Caring Company అవార్డులు రావడం జరిగింది. ప్రపంచంలోనే 9వ అతిపెద్ద బొగ్గు రంగ సంస్థగా కోల్ ఇండియా ప్రఖ్యాతి పొందింది. దీనికి కార్మిక చట్టాలు అద్దంకిగా ఉన్నందున 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా విభజించి అందులో కార్పొరేట్ శక్తులకు లాభం చేకూర్చే విధంగా చట్టాలను మార్చి పార్లమెంటు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అనంతరం ఒక ప్రయోగంగా తెలంగాణలోని సింగరేణికి రావాల్సిన బొగ్గు బ్లాకులు సత్తుపల్లి, శ్రావణపల్లి, కోయగూడెం, కళ్యాణ్ కాని బ్లాకులను వేలంపాట ద్వారా ప్రైవేటు శక్తులకు అప్పగించడం జరిగింది. దీనిని కార్మికులంతా తిరగబడి పోరాటం చేసిన నేపథ్యంలో ప్రస్తుతం తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. వేలంపాటలో బొగ్గు గనులను దక్కించుకున్న కార్పొరేట్ శక్తులకు 50,000 కోట్ల రూపాయలను చెల్లించి ప్రైవేటు శక్తులను ప్రోత్సహించుటకు నిర్ణయం తీసుకోవడం, కానీ లాభాలను తీసుకొచ్చిన కోల్ ఇండియా సంస్థలు మాత్రం నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం 2,21,000 మాత్రమే కార్మికులు ఉన్నారు. కోల్ ఇండియా వ్యాప్తంగా గతంలో మొత్తం 255 భూగర్భ గనులు, 175 ఓపెన్ కాస్టులు గనులు ఉన్నప్పటికీ మోడీ ప్రభుత్వం వచ్చాక భూగర్భ గనులు గణనీయంగా తగ్గించడమే కాకుండా ఓపెన్ కాస్ట్ గనులను అనుమతి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గించడం జరిగింది. అంతేకాకుండా విదేశీ బొగ్గు సుంకాన్ని ఎత్తివేస్తూ ప్రైవేటు బొగ్గు సంస్థల యాజమాన్యాలకు తమ ఇష్టమైన ధరకు బొగ్గు విక్రయించేందుకు అనుమతి ఇవ్వడం, అలాగే కోల్ ఇండియా సంస్థలకు బొగ్గు ధర నిర్ణయించే అధికారం లేకుండా చేయడం, ఇట్లాంటి కార్మిక వ్యతిరేక విధానాలను బీజేపీ పరిపాలన అవలంబిస్తూ ఉన్నది. వేలంపాటను వెంటనే రద్దు చేసుకోవాలని, దశలవారీ పోరాటాలకు కార్మిక వర్గం సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీనివాస్, బి రాములు, పోచమల్లు, జక్ర నారాయణ, మిట్టపల్లి కుమారస్వామి, దేవి సత్యం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ఉద్యమాభివందనాలు. మిత్రులారా, 139 సంవత్సరాల సింగరేణి చరిత్రను ఈ యొక్క బొగ్గు వేలం పాట ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సంపదను ఆదాని, అంబానీ, బహుళజాతి కంపెనీలకు గుత్తాధిపత్యంగా అప్పచెప్పడానికి అక్కడ బీజేపీ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర గవర్నమెంట్ కూడా మొన్నటిదాకా మనము ఏదే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం 10 సంవత్సరాల కాలంలో తెలిసి తెలియకనే ఒక విధ్వంసం సృష్టించింది. వేగవంతమవుతున్న ప్రైవేటీకరణను విప్లవ కార్మిక సంఘాలు, సింగరేణి ఉన్నటువంటి హెచ్ఎంఎస్ ఉద్యోగుల సంఘం అన్ని కలిసి కూడా దశల వారీగా ఇప్పటికి మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఆ పోరాటాల ఫలితంగానే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడింది. కాంగ్రెస్ ఎన్నికలకు ముందైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగరేణి మేము ప్రైవేటీకరణ కానీయమని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కోల్ బెల్ట్ పర్యటనలో భాగంగా ప్రతి మీటింగ్లల్లా చెప్పడం జరిగింది. వారు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అదేవిధంగా జోడో యాత్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా కేంద్రంలో ప్రతిపక్షం ఉన్నాడు. ఒక సింగరేణి కాదు, కేంద్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులు మిగతా సంపదనంతా కూడా ఈ రోజు బీజేపీ పార్టీ మూడో దఫా ఎన్నికలలో గెలిచి మొత్తం సంపదను బడా బహుళజాతి కంపెనీలకు, బడా పెట్టుబడులకు అప్పచెప్తున్నారు. కాబట్టి ఒకవైపు ఏమో దేశము, మరొక వైపు ఏమో సింగరేణి చరిత్ర. ఈ ఉత్తర తెలంగాణకు ఉన్నదే ఈ యొక్క వెన్నుముక లాంటి సింగరేణి రేపు మొత్తానికే బహుళజాతి కంపెనీలకు, ఆదానుకు, అంబానుకు అప్పచెప్తే ఈ రోజు ఇక్కడ కనీసం తిండి దొరకని పరిస్థితి రాబోయే రోజులలో కలుస్తుంది. కానీ ఈ గడ్డ అంటేనే ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ. ఈ పోరాటాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఐఎఫ్టీ అయితేంది, హెచ్ఎంఎస్, సింగరేణి ఉద్యోగుల సంఘం అన్ని కూడా కలిసి కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలు అయితే ఎట్లయితే అర్పణ పోరాటం చేసినామో ఆ పోరాట దిశగా మళ్ళీ పోరాటాలను అందరినీ భాగస్వాములు చేసి ఈ సింగరేణి కాపాడుకున్న బాధ్యత మా యూనియన్లతో పాటు ముఖ్యంగా మిత్రులారా, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు మొన్న ఎన్నికలలో పెద్ద పెద్ద మేనిఫెస్టోలు పెట్టుకొని కార్మిక వర్గం దగ్గరికి వచ్చినాయి. ప్రైవేటీకరణకు మేము సంపూర్ణంగా వ్యతిరేకం అంటున్నారు. గత వారం రోజుల నుండి ఒకవైపు గందరగోళ పరిస్థితి, మరొక వైపు ఏమో కార్మిక శాఖ మినిస్టర్ కిషన్ రెడ్డి బాటంగా మేము వేలం పాట వేయబోతున్నామంటే కనీసం మాట్లాడకపోవడం అనేది అయితే ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల యొక్క వైఖరి, దొంగ వైఖరి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి రేపు తప్పకుండా సింగరేణిలో ప్రధానంగా వేలంపాట హైదరాబాద్లో జరగబోతుంది. అందులో భాగంగా ఈ శ్రావణపల్లి అన్నటువంటి ఈ గనిని వేలంపాటలో పెట్టబోతున్నారు. గతంలో కూడా ఇట్లా ఈ గనిని వేలంపాట వేయబోతున్నాం, ప్రైవేటీకరణ చేయబోతున్నాం అంటేనే విప్లవ కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్, సింగరేణి ఉద్యోగుల సంఘంతో పాటు మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా అప్పుడు నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేస్తేనే ఆ గని ఇన్ని రోజులు ఆగింది. మొన్నటిదాకా కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అదే మళ్ళా భారత జోడో యాత్రలో భాగంగా గోదావరిఖనికి వచ్చినటువంటి రాహుల్ గాంధీ కూడా స్పష్టంగా చెప్పిండు, సింగరేణి సంస్థను మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేటీకరణ చేయబోము. రేపు ఒకవేళ మా ప్రభుత్వం వచ్చినా రాకపోయినా, రేపు బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చినప్పుడు కూడా ప్రైవేటీకరణ చేస్తే మేము అడ్డుకొని తీరుతామని చెప్పేసి కూడా తమ హామీ ఇచ్చిండు. అదే విధంగా ఆ మధ్య కాలంలో గోదావరికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ కానివ్వండి, తర్వాత boy to boy, mine to mine program పెట్టుకున్నటువంటి కిషన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల, పార్లమెంట్ ఎన్నికల ముందు గనుల వద్దకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేటీకరణ చేయబోము, ఎందుకంటే రాష్ట్రం వాటా 51% ఉంది, కేంద్రం వాటా 49% వాటా ఉంది కాబట్టి మేము ఇలా జోక్యం చేసుకోము. అది ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా మాకు సహకరిస్తే తప్ప గానీ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేటీకరణ చేయబోమని చెప్పేసి కూడా ఆ రోజు మాట్లాడినటువంటి కిషన్ రెడ్డి గారు ఈ రోజు మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, కేంద్ర మినిస్టర్ పదవి రాగానే మన ఇక్కడనైతే ఇంతకుముందు ఎక్కడెక్కడ వేరే రాష్ట్రాలలో పెట్టుకున్నది ఈ రోజు హైదరాబాద్ లో మన తెలంగాణలో పెట్టుకొని ఈ సింగరేణి సంస్థను నాశనం చేయడానికి ఒక కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరము ప్రజల పైన ఉన్నది, మేధావుల పైన ఉన్నది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి పైన ఉన్నది. కాబట్టి రేపు సింగరేణి గిట్లా ఒక్కటి గిట్ల మనం ఛాన్స్ ఇచ్చినాం అనుకో, మిగతా అన్ని కూడా సంపూర్ణంగా ఆదాని, అంబానీ, జిందాలు, రిలయన్స్ మొత్తం సంపూర్ణంగా ఈ సింగరేణి మొత్తానికి ఈ ఉత్తర తెలంగాణ వాళ్ళు దోసుకొని పోతారు, ఒక వడారు చేస్తారు. కాబట్టి 139 సంవత్సరాల సింగరేణి చరిత్ర కలిగినటువంటి సింగరేణి భూస్థాపితం చేయాలని చూస్తున్నారు. కాబట్టి కార్మిక సంఘాలు అన్ని కూడా ప్రధానంగా ఈ రోజు ఏదైతే ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ కార్మిక సంఘం నోరు మెత్తడం లేదు. మొన్ననేమో సీతారామయ్య గారు ఒక ప్రకటన చేశారు, ఏలంపాటకు పోతేనే బాగుంటది, ఎట్లా పోతారు మీరు ఏలంపాటకు? వాడు ఆదాని అంబానీ ఈ రోజు దేశాన్ని మొత్తం సర్వనాశనం చేసుకుని లక్షల కోట్ల రూపాయలు వాడు దండుకొని ఉన్నాడు, వాని మీద మనం ఏమని గెలుస్తాయి కంపెనీ? కాబట్టి వేలంపాట అనేది రద్దు చేయాలి. గతంలోనైతే ఏ విధంగానైతే బొగ్గు బ్లాకులు మనకు కేటాయించిన మన సంస్థకు అదే విధంగా బొగ్గు బ్లాకులు కేటాయించాలి తప్ప గానీ ఆ వేలం పాటకు ఈ ప్రభుత్వం కూడా పోవద్దు. ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించాలి. ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దీన్ని దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇండియా కూటమి బలంగా ఉన్నది. దానికి అనుబంధంగా రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. ఒక్క సింగరేణే కాదు, మొత్తానికి భారతదేశంలో ఉన్నటువంటి కోల్ ఇండియాను మొత్తానికి సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేయబోతున్నారు. కాబట్టి దాన్ని అడ్డుకునే బాధ్యత మన అందరి పైన ఉన్నది. కాబట్టి ప్రజలారా, రేపు గిట్లా ఇది మనం అడ్డుకోకపోతే మనం ఒక బానిసలాగా వెళ్ళిపోతాము, మనకు తిండి దొరకదు, మనకు కూడు దొరకదు. కాబట్టి ప్రజా సంఘాలుగా, విప్లవ కార్మిక సంఘాలుగా, హెచ్ఎంఎస్ తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, IF2, AF2, HGK, మిగతా కార్మిక సంఘాలమందరం కూడా మేము చేయబోయే పోరాటాలకు ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా మాకు తోడుగుంటేనే రేపు ఈ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకిస్తాము, పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తున్నాం.